బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడన ప్రభావంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు రేపు కూడా మోస్తారు వర్షాలు, కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనకు వివరించేందుకు వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పటికే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని డిక్లేర్ చేశారు. దానికి సంబంధించి అంటే తెలంగాణలో ఏ ఏ జిల్లాలపై వర్ష ప్రభావం ఉండే అవకాశం ఉంది, బంగాళాఖాతంలో ఏ ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం?
మనకి ఈరోజు సుమారు మధ్యాహ్నానికి మనకి బంగాళాఖాతంలో పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో తూర్పు కోస్తా తీరం అలాగే దక్షిణ ఒడిస్సా ప్రాంతంలో ఈ ప్రాంతంలో మనకి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. సో ఈ ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడి ఇది రేపటికి మరింత బలపడి వాయుగుండంగా కూడా మారి ఎల్లుండికి ఈ తూర్పు కోస్తా మరియు దక్షిణ ఒడిస్సా మధ్యలో ఈ ప్రాంతంలో తీరాన్ని దాటి ఈ రకంగా వాయువ్య దిశలో ప్రయాణించే అవకాశం ఉంది. సో ఇది ఈరోజు ఏర్పడుతుంది, రేపటికి వాయుగుండంగా కూడా మారి తర్వాత ఛత్తీస్గఢ్ గుండా ప్రయాణించినప్పుడు ఈ 3 రోజులు కూడా తెలంగాణ మీద చాలా ప్రభావం ఉంటుంది. సో ఈరోజు రేపు పలు జిల్లాలకి మనం ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎల్లుండి నుంచి మరొక 3 రోజులు ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరుగుతుందండి.
అంటే ఇప్పటికే చూసుకున్న మాత్రం ఒక అల్పపీడనం అనేది వీక్ అయింది. ఈరోజు కొత్తగా మరొక అల్పపీడనం ఏర్పడుతుంది. ఈ అల్పపీడన ఎఫెక్ట్ వల్ల రెడ్ అలర్ట్ జారీ చేసే అవకాశం ఉందా?
మనకి ఈ మాన్సూన్ సీజన్లో ఎంతవరకు ఏర్పడిన అల్పపీడనాల్లో ఏది కూడా వాయుగుండంగా మారలేదు. ఈ అల్పపీడనం మటుకు వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. సో కొంచెం ఇంటెన్సిటీ ఎక్కువే ఉండే అవకాశం ఉంది. సో ఈరోజు సాయంత్రం నాటికి పరిస్థితిని మళ్ళీ సమీక్షించి అవసరమైతే రేపు రెడ్ వార్నింగ్ కూడా అవసరమైతే జారీ చేయడం జరుగుతుంది.
అంటే గంటకు ఎన్ని కిలోమీటర్ల మేర ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది? అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ చిన్నపాటి వర్షానికి పిడుగులు కూడా ఎక్కువగా పడుతున్నాయి. అంటే ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు కూడా ఎక్కువగా పడుతున్నాయి. దానికి గల కారణాలు?
మనకి ఈ హీటింగ్ అనేది మనకి టెంపరేచర్స్ యాక్చువల్ మాన్సూన్ టెంపరేచర్ల కంటా మనకి ఒక 2 నుంచి 4 డిగ్రీలు ఈ సీజన్లో పర్టికులర్గా మనకి సిటీ ప్రాంతంలోనూ అలాగే జిల్లాల్లోనూ కూడా ఎక్కువ రికార్డ్ అవుతున్నాయి. వీటి వల్ల క్యుములోనింబస్ తాకిడి అనేది పెరిగింది. మామూలుగా మాన్సూన్ సమయంలో క్యుములోనింబస్ మేఘాలు పెద్దగా తాకిడి ఉండదు. క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడినప్పటికీ అవి స్వల్ప పరిణామంలో స్వల్ప ఎత్తులో ఏర్పడటం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ టెంపరేచర్లు పెరిగిన కారణంగా టెంపరేచర్ అండ్ మాయిశ్చర్ ఎక్కువ ఉన్నట్టయితే మనకి క్యుములోనింబస్ మేఘాలు భారీగా పెరిగే అవకాశం ఉంది. సో టెంపరేచర్లు ఎక్కువగా ఉన్నందున ఈరోజు కొంచెం క్యుములోనింబస్ మేఘాల తాకిడి కూడా ఉండే అవకాశం ఉంది. రేపటికి ఈ రోజు పడిన వానల వల్ల టెంపరేచర్స్ తగ్గిపోతాయి కాబట్టి రేపు పెద్దగా క్యుములోనింబస్ మేఘాల తాకిడి ఉండదు. కానీ విస్తృతంగా రేపు క్లౌడినెస్ అనేది వచ్చేసి మొత్తం స్టేట్ అంతా కూడా భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఈరోజు రేపు ఉంది. ఎల్లుండి నుంచి ఈ సిస్టమ్ మనకి తీరాన్ని దాటిన తర్వాత ప్రస్తుతం మనం ఎల్లో వార్నింగ్ జారీ చేస్తున్నాము. అవసరమైతే అది కూడా ఆరెంజ్ వార్నింగ్గా మారే అవకాశం ఉంటుంది.
అంటే బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం రేపు వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ వాయుగుండ ప్రభావం వల్ల తెలంగాణలోని ఎక్కువగా ఏ జిల్లాలో వర్షం కురిసే అవకాశం ఉంది? ఎన్ని సెంటీమీటర్ల మేర వర్షం కురిసే అవకాశం?
ఈ తెలంగాణలో విస్తృతంగా మొత్తం అన్ని జిల్లాల్లోనూ వర్షం పడే అవకాశం ఉంది. భారీ వర్షాలు కూడా మనకి ఉత్తర తెలంగాణలోని అన్ని జిల్లాలు, అలాగే ఈశాన్య జిల్లాలోని అన్ని జిల్లాలు, మనకి పశ్చిమ జిల్లాలు, మధ్య జిల్లాలు, ఈ ఆరెంజ్ అలర్ట్ అయితే ఎక్కువ మనకి ఈ దక్షిణ జిల్లాలు, అంటే మనకి అరేబియన్ సీ నుంచి ఈ రకంగా ఫ్లో ఈ అల్పపీడనం వైపుకి ఫ్లో వస్తూ ఉంటుంది. సో ఇక్కడ మనకి సర్క్యులేషన్ ఉన్నందున మనం తెలంగాణ ఈ ప్రాంతంలో ఉన్నాము. ఈ ప్రాంతంలో ఏంటంటే ఎక్కువగా మనకి ఈ పశ్చిమ తెలంగాణ అలాగే దక్షిణ తెలంగాణ ప్రాంతంలో ఆరెంజ్ వార్నింగ్ ఉండే అవకాశం ఉంది. ఈ మిగిలిన తెలంగాణలోని అన్ని జిల్లాల్లోనూ కూడా భారీ వర్ష సూచన ఉంది. అలాగే మనకి ఈ తీరానికి దగ్గరలో ఉన్నటువంటి ఈ ఈశాన్య తెలంగాణ, నార్త్ తెలంగాణ ఈ ప్రాంతంలో కూడా భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు పడే సూచన ఉంది.
హైదరాబాద్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఎందుకంటే గత వారం నుంచి చూసుకుంటే మాత్రం ఇటు మధ్యాహ్నం పూట కొంత వాతావరణం వేడిగా ఉన్నప్పటికీ సాయంత్రం అయ్యేసరికి మాత్రం మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దాంతోపాటు ఇప్పుడు అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉండడం వల్ల హైదరాబాద్లో ఎన్ని సెంటీమీటర్ల మేర వర్షం కురిసే అవకాశం?
మనకి ఈరోజు రేపు హైదరాబాద్లో మనం భారీ వర్షాన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈరోజు మనకి 7 నుంచి 8 సెంటీమీటర్ల వరకు వివిధ ప్రాంతాల్లో రికార్డ్ అవుతుంది. కొన్ని చోట్ల ఇంటెన్స్ స్పెల్స్ కూడా అవకాశం ఉంది. రేపు ఈ వర్షపాతం మరింత పెరిగే అవకాశం ఉంది. సో ఈ సాయంత్రానికి మళ్ళీ పరిస్థితి సమీక్షించి అవసరమైతే సిటీలో కూడా వార్నింగ్ లెవెల్ పెంచడం రేపు జరుగుతుంది.
అంటే ఈ మధ్యకాలంలో అల్పపీడనాలు కూడా వెంట వెంటనే ఏర్పడుతున్నాయి. అంటే నిన్న ఒక అల్పపీడనం వీక్ అయ్యేసరికి మళ్ళీ ఈరోజు కొత్తగా అల్పపీడనం ఏర్పడితే మళ్ళీ రాగల వారం రోజుల్లో కొత్తగా మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయా?
ప్రస్తుతం అటువంటి ఇండికేషన్ లేదండి. ప్రస్తుతం ఈ అల్పపీడనం ఈరోజు ఏర్పడబోతోంది. రేపటికి వాయుగుండంగా మారి ఎల్లుండికి తీరాన్ని దాటిన తర్వాత ఇది ఏ వైపు ప్రయాణం, ప్రస్తుతం అయితే వాయువ్య దిశలో ఇట్లా ఛత్తీస్గఢ్ మీదుగా మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అవుతుందని సూచన ఉంది. అయితే ఆ తదుపరి అది క్రాస్ అయిన తర్వాత దాని యాక్చువల్ పాత్రను బట్టి అది ఇటు వెస్టర్లీ కనుక వచ్చినట్టయితే తెలంగాణలో ఇంకా మనకి వర్షాలు పెరిగే అవకాశం ఉంటుంది. సో రేపు మళ్ళీ సిస్టమ్ ఏర్పడి దాని ఇంటెన్సిటీ చూసిన తర్వాత ఫర్దర్ ఫోర్కాస్ట్ మనం ఇవ్వడం జరుగుతుంది. రెడ్ అలర్ట్ అవసరమైతే రేపటికి ఈరోజు సాయంత్రం సమీక్షించిన తర్వాత అవసరమైతే రేపటికి రెడ్ అలర్ట్ జారీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఈరోజు రేపు ఆరెంజ్ అలర్ట్, తదుపరి 3 రోజులు ఎల్లో అలర్ట్ కొనసాగనుంది.
బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడన ప్రభావంతో ఈ రోజు రేపు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు రేపు కూడా తెలంగాణలోని కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇప్పటికే ప్రకటించారు. అదేవిధంగా అవసరమైతే రేపు కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా ప్రకటించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ అంటున్నారు. కెమెరా పర్సన్ హరికృష్ణతో శ్రీధర్, TV9 Hyderabad.